మాజీ మంత్రి బీఆర్ఎస్ ముఖ్య నేత హరీశ్‌రావు ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన తండ్రి తన్నీరు సత్యనారాయణ కన్నుమూశారు. వయోభారం సమస్యలతో ఇవాళ తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. సత్యనారాయణ స్వగ్రామం కరీంనగర్ జిల్లా కొత్తపల్లి. ఈ సందర్భంగా హరీశ్‌రావు తండ్రి మృతి పట్ల మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి కేటీఆర్, బీఆర్ఎస్ ముఖ్య నేతలు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇతర పార్టీల నేతలు, రాజకీయ ప్రముఖులు సంతాపం తెలియజేశారు.